dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన ఆయుర్వేద సూత్రాలతో సమీకరించిన integrative hospital Sai Ganga Panacea hospital. ప్రతి వ్యక్తి శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుర్వేద వైద్య సేవలు అందిస్తోంది Sai Ganga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాల్లో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయిగంగా పెనేషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు ఎస్జీపీ హాస్పిటల్స్ ఫౌండర్, CEO, అలాగే లీడ్ ఇండియా భారతరత్న పురస్కార గ్రహీత డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు. హృద్రోగ శస్త్రవైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆయన. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని డేటా సైన్స్ అలాగే పైథాన్ ప్రోగ్రామింగ్తో సమ్మిళితం చేసి ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితం చేస్తూ కొత్త మార్గాల్ని అన్వేషిస్తున్నటువంటి వారు ఈ వైద్య శాస్త్రవేత్త. ఆయన అభివృద్ధి చేసినటువంటి డాచర్ పోలీ పరికరం ద్వారా శరీర జీవక్రియల్ని సులభంగా నాన్ ఇన్వెజివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. సో పాలీ సైంటిఫిక్ ఆయుర్వేదం అనేటువంటి వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపులతో పాటుగా అమెరికా, కెనడా, రష్యా వంటి దేశాల్లో కూడా క్లినిక్స్ నిర్వహిస్తూ ప్రపంచం నలుమూలల నుంచి కూడా రోగులకు సేవలు అందిస్తున్నారు ఆయన. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి అనేక అంశాలపై అవగాహన పెంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you.
గత కొన్ని ఎపిసోడ్స్గా చాలా చక్కగా మాకు ఆయుర్వేదంలో వచ్చినటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, లేదంటే పాలీ సైంటిఫిక్ ఆయుర్వేదంకి సంబంధించినటువంటి విశేషాలు కావచ్చు, చాలా చక్కగా వివరిస్తూ మా ప్రేక్షకులందరికీ కూడా అవగాహన కల్పిస్తూ వస్తున్నారు సార్. అయితే ఈ వాత పిత్త కఫాలకు సంబంధించి లాస్ట్ ఎపిసోడ్లో చాలా చక్కని విషయాలు మీరు అందించడం జరిగింది. సో ఇప్పుడు మనం ప్రధానంగా తీసుకునేటువంటి వైద్య రంగంలో ఏదైనా జనాల్ని పట్టి పీడిస్తోంది అంటే డయాబెటీస్ అనుకోవచ్చు. అండ్ డయాబెటీస్ అనేది క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా కూడా మారిపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఆయుర్వేదంలో ప్రజెంట్ ఉన్నటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, తీసుకొచ్చినటువంటి కొత్త విధానాలు కావచ్చు, దాన్ని ఆయుర్వేదంతో ఎదుర్కొనేటువంటి అంశాలు కావచ్చు, మీ ద్వారా వినాలి అని ఉంది.
తప్పకండి, thank you. ఇది మీరు అన్నట్టు ఇండియా ఈరోజు diabetic capital of the world.
Yes.
కానీ మనం health capital of the world అయ్యే యొక్క పాసిబిలిటీ ఉంది. అదే మనం మీ ద్వారా ప్రజలకి ఈ యొక్క నాలెడ్జ్ తీసుకెళ్ళి దీని ద్వారా రోగాల్ని మనం నివారించి లేకపోతే చికిత్స చేసి వాటిని రోగాలు లేకుండా లేకపోతే శమింపజేసే దారిలో ఉన్నా కూడా మనం గొప్ప స్థితికి తీసుకెళ్ళగలుగుతాం. భారతదేశాన్ని హెల్త్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా చేయొచ్చు. సో మీరు అన్నట్టు డయాబెటీస్ India is the diabetic capital of the world. దాదాపు 30 కోట్ల మంది డయాబెటిక్ పేషెంట్స్ are diabetes రాబోయే పేషెంట్స్గా ఉన్నారు మన దగ్గర.
Oh
30 కోట్ల మంది. ఈ రకంగా తీసుకుంటే కనుక జస్ట్ నెక్స్ట్ 12 సంవత్సరాల్లో 100% భారతీయులు డయాబెటిక్ Afflicted అయిపోతారు.
my God.
అంత ఘోరమైన సమస్య ఇది. ఇక్కడ ఇప్పుడు డయాబెటీస్ అంటే ఏంటి ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు డయాబెటీస్ అనేది ఎలోపతి లాంగ్వేజ్, ఎలోపతి వర్డ్ కాబట్టి మోడర్న్ మెడిసిన్ నుంచి డయాబెటీస్ అంటే ఏంటి మనం తెలుసుకొని దాని నుంచి ఆయుర్వేదానికి వద్దాం. డయాబెటీస్ అంటే ఏంటనంటే మన బాడీలో మనం ఏదైతే పిండి పదార్థాలు తీసుకుంటున్నామో ఆ పిండి పదార్థాల నుంచి మన అన్నాశయం అంట అనమాట. అంటే ఆమాశయం అన్నాశయం రెండు కూడా డైజెస్టివ్ ట్రాక్ట్. ఈ డైజెస్టివ్ ట్రాక్ట్లో పిండి పదార్థాలు బ్రేక్ డౌన్ అవుతాయి. దాని నుంచి స్టార్చ్ నుంచి పాలిసాకరైడ్స్ నుంచి పిండి పదార్థాలు అన్నింటి నుంచి glucose, galactose, fructose, lactose, levoglucose, dextroglucose, trioses, tetroses, pentoses అని రకరకాల షుగర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే బాడీలో అందులో మన బ్లడ్ ఇంటెస్టైన్స్లో అంటే పేగుల్లో, చిన్న పేగులు పెద్ద పేగులు అంటాం. చిన్న పేగులు లో ఎండ్ ఆఫ్ the చిన్న పేగుల్లోంచి ఇవన్నీ అబ్జార్బ్ అయ్యి బ్లడ్లోకి వెళ్ళి అందులో గ్లూకోజ్ అని ఒక మాలిక్యూల్ ఉంటుంది. ఆ గ్లూకోజ్ సెల్స్లోకి వెళ్ళి అది మైటోకాండ్రియా అనే ఒక పాత్వే ద్వారా, క్రెబ్స్ సైకిల్ అంటాం ఎలోపతి లాంగ్వేజ్లో, అందులోకి వెళ్తే ఆ గ్లూకోజ్ని దగ్ధమయ్యి దాని నుంచి మనకి గ్లూకోజ్ నుంచి ఎనర్జీతో పాటు కార్బన్ డైఆక్సైడ్, వాటర్ రెండు వస్తాయి. అంటే C6H12O6 దీని ఫార్ములా, అంటే ఇది గ్లూకోజ్ ఫార్ములా. దాన్ని O2తో కంబైన్ చేస్తే CO2 plus H2O plus energy వస్తుంది. ఆ ఎనర్జీ వల్లనే మనం మన నిత్య జీవితం చేసుకోగలుగుతున్నాం. మన బాడీలో జరిగే రిపేర్ ప్రాసెసెస్, నిద్ర, ఏది మీరు ఏ బయలాజికల్ ప్రాసెస్ చెప్పండి, బాడీలో జరిగే ప్రతి క్రియ కూడా ఏటీపీ వల్ల జరుగుతుంది. సో ఏటీపీ వల్ల, I mean ATP ఎక్కడి నుంచి వస్తుంది? గ్లూకోజ్ వల్ల మాత్రమే వస్తుంది. ఆల్మోస్ట్ 99% గ్లూకోజ్ వల్లే వస్తుంది. మిగిలిన కొంత వేరే షుగర్స్ నుంచి వస్తుంది, అది ఇక్కడ పెద్ద అంశం కాదు. ఇక్కడ అంటే ఈ డయాబెటీస్లో ఏం జరుగుతుంది, గ్లూకోజ్ అనేది ఖర్చు కావట్లేదు, లేకపోతే సెల్స్కి అందకపోవడము, లేకపోతే అసలు సెల్స్లోకి వెళ్ళినా ఆ సెల్ లోపల మైటోకాండ్రియా అనే ఒక సెల్ లోపల ఇంకొక చిన్న వ్యవస్థ ఉంది. అంటే దాన్ని ఒక సిలిండర్లో పిస్టన్లోకి వెళ్ళింది, I mean సిలిండర్లోకి వెళ్ళాక అది కాలాలి కదా ఇంధనం, అలా ఇంధనం కాలే వ్యవస్థని క్రెబ్ సైకిల్ అని అన్నారు. ఆ క్రెబ్ సైకిల్లోకి వెళ్ళకుండా, లేకపోతే వెళ్ళినా క్రెబ్ సైకిల్ యొక్క లోపం వలన, లేకపోతే మైటోకాండ్రియా సరిగా దాన్ని భస్మం అంటే దగ్ధం చేయకపోవడం వలన గ్లూకోజ్ మన సెల్లో అది యూజ్ కావట్లేదు.
సో గ్లూకోజ్ యూజ్ కావట్లేదు కాబట్టి ఎనర్జీ రావట్లేదు, కార్బన్ డైఆక్సైడ్ రావట్లేదు, వాటర్ కూడా రావట్లేదు అంటే ఎక్కువగా. సో ఎనర్జీ ఎప్పుడైతే లేదో మనిషి చాలా వీక్ అయిపోతాడు. అందుకని లెథార్జీ, అలసటగా ఉంటుంది. డయాబెటీస్ అంటే ఫస్ట్ సిమ్టమ్ ఏంట్రా నీరసంగా ఉందా అని అడుగుతాం. ఎందుకు? ఎనర్జీని లేదు, గ్లూకోజ్ ఖర్చు కావట్లేదు. గ్లూకోజ్ ఖర్చు కాలేదనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఎనర్జీ లేదు. ఎనర్జీ లేకపోతే ఏమవుతుంది? ఆకలిస్తుంది. సో అలాంటి వాళ్ళు బాగా ఎక్కువ తింటారు కూడా. దాన్ని పాలీఫేజియా అంటాం, అతిగా తినడం. ఇప్పుడు గ్లూకోజ్ ఎంత తిన్నా మళ్ళీ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ గ్లూకోజ్ కంబస్ట్ అవ్వట్లేదు, మన బాడీలో ఉపయోగపడట్లేదు, ఎనర్జీ రావట్లేదు కాబట్టి బ్లడ్లో గ్లూకోజ్ పెరుగుతూ వస్తుంది. సో బ్లడ్లో గ్లూకోజ్ ఎప్పుడైతే పెరుగుతుందో బ్లడ్ చిక్కపడుతుంది. ఆ చిక్కపడడం వల్ల దాహం వేస్తుంది. అందుకని పాలిడిప్సియా అంటారు దాన్ని. ఏదైతే మన బాడీలో ఒక వ్యవస్థ ఉంది అంటే ఎక్స్క్రీటరీ సిస్టమ్ ఏం చేస్తుంది, ఏది ఎక్కువైందో anything that is in excess body expel చేస్తుంది, బయటికి పంపించేస్తుంది. కిడ్నీస్ ద్వారానో, లివర్ ద్వారానో, స్వెట్ ద్వారానో, there several pathways. Kidneys ద్వారా గ్లూకోజ్ బయటికి వెళ్ళిపోతుంది. అందుకని అట్లాంటి వాళ్ళకి బాగా ఎక్కువ యూరిన్ వస్తూ ఉంటుంది. పాలియూరియా, పాలియూరియా అంటే too much quantity of urine. And pollakiuria అంటే ఎక్కువ సార్లు వస్తూ ఉంటుంది. అలా నిక్టూరియా, నైట్ టైమ్స్ ఎక్కువ యూరిన్ వస్తుంది. సో ఇవి మేజర్ సిమ్టమ్స్. లెథార్జీ, పాలియూరియా, బాగా ఎక్కువ తినడం, ఎక్కువసార్లు యూరిన్ రావడం. అంటే ఇదంతా ఎందుకు నీరసం ఎందుకు వస్తుంది? గ్లూకోజ్ ఖర్చు కాకపోవడం వలన. ఇది డయాబెటీస్ అంటే పాయింట్ నెంబర్ 1. ఇప్పుడు మనకు అసలు బాడీలో ఏ రకంగా అంటే దీనికి ఇంకొక పాయింట్ ఏంటంటే అర్జెంటుగా చెప్పుకోవాలి, దీనికి 4 రకాల స్టాండర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు అమెరికన్ ఎండోక్రైనాలజిస్ట్ అసోసియేషన్ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు ఎండోక్రైనాలజిస్టులు, వాళ్ళు ఏం చెప్తున్నారు, బాబు మీ యావరేజ్ అంటే మన బాడీలో తినకముందు 100 లోపల ఉండాలి, తిన్న తర్వాత 140 లోపల ఉండాలి భోజనం చేసిన తర్వాత విదిన్ 2 అవర్స్. దానికి ఫాస్టింగ్ అండ్ పోస్ట్ లంచ్ అని చెప్పి 2 వాల్యూస్ చెప్తూ వస్తున్నారు. అమెరికన్ ఎండోక్రైనాలజిస్టులు ఏమంటున్నారు, 120 యావరేజే ఉండాలి, అంతకంటే తక్కువ ఉండాలి. అంటే దీన్ని మనం ఇంకొక స్టాండర్డ్స్లో తీసుకుంటే 5.5 HbA1c అని ఒక 3 month average అనమాట. గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ దాని వాల్యూస్ ఎంత ఉండాలి, 5.5 లోపల ఉండాలని చెప్తున్నారు. అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఏం చెప్తున్నారు, లేదురా బాబు 5.5 మరీ తక్కువ అయిపోతుంది, కొంతమందికి కళ్ళు తిరుగుతున్నాయి, హైపోగ్లైసిమియా వస్తుంది వాళ్ళకి, గ్లూకోజ్ సరిపోక, మా కొంతమంది పేషెంట్స్లో, కొంతమంది కాదు చాలామంది పేషెంట్స్లో 6.5 ఉండాలి అని చెప్తున్నారు. సరే ఎంతో కొంత 5.5 అయితే 6.5 అంటే 6.5 అంటే ఏంటి, యావరేజ్ గ్లూకోజ్ 145 నుంచి 160 160 150 వరకు ఉండొచ్చు యావరేజ్. అంటే తినకముందు 100 ఉంది అనుకోండి, తిన్న తర్వాత 190 వరకు కూడా ఉండొచ్చు అని చెప్పి 6.5 యావరేజ్ చెప్తున్నారు, 160 180 వరకు. కానీ అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ 2019లో వాళ్ళు ఏం నిర్ధారించారంటే, ఓకే ఎండోక్రైనాలజీ దగ్గర డేటా ఉంది, దాదాపు 30 లక్షల మంది పేషెంట్స్ వాళ్ళు అనలైజ్ చేసి చెప్తున్నారు.
డయాబెటాలజిస్టులు కూడా చెప్తున్నారు, లేదండి మా పేషెంట్స్లో ఏమవుతుంది, ఎండోక్రినాలజిస్ట్ పేషెంట్ డేటాలో ఏంటి, 5.5 దాటితే చాలు వాళ్ళకి షుగర్ ఎక్కువైంది అనుకోండి, ఏమవుతుంది, బాడీలో అన్నీ కుళ్ళిపోతూ ఉంటాయి. అంటే హార్ట్ వీక్ అయిపోతుంది, లేకపోతే కిడ్నీ ఫెయిల్ అవుతుంది, లేకపోతే కిడ్నీ పనిచేయదు, లేకపోతే నరాలు బలహీనం వచ్చేసి న్యూరోపతి అంటారు. న్యూరోపతి అంటే నరాలు చనిపోతూ ఉంటాయి. లేకపోతే ఎండ్ వాళ్ళకి వూండ్ ఏదైనా దెబ్బ తగిలితే జల్దీ మానదు అనమాట. ఇవన్నీ 5.5 దాటితేనే కనబడుతున్నాయి ఎండోక్రినాలజిస్ట్కి. డయాబెటాలజిస్ట్ గ్రూప్లో ఏమైనాయి, లేదు బాబు 6.5 దాటితేనే ఆ సిమ్టమ్స్ అన్నీ కనబడుతున్నాయి. ఆ 6.5 కంటే కొంచెం తక్కువ వెళ్తే వాళ్ళకి కళ్ళు తిరుగుతున్నాయి, హైపోగ్లైసిమియా వస్తుంది. అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ వాళ్ళు చేసిన రీసెర్చ్లో ఏం కనిపెట్టారంటే, వాళ్ళు ఒక 30 ఏళ్ళ డేటా తీసుకున్నారు. దాదాపు 30 లక్షల పేషెంట్స్ని రెట్రో అనలైజ్ చేస్తే, వాళ్ళ క్లినిక్ వచ్చిన వాళ్ళని చూస్తే వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారంగా 160 నుంచి 189 వరకు యావరేజ్ బ్లడ్ గ్లూకోజ్ ఉండొచ్చు, 7 నుంచి 8 ఉండాలి హై హిమోగ్లోబిన్, ఇది గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ 7 to 8 ఉండాలి, 6.5 కంటే తక్కువ అసలు ఉండకూడదని చెప్తున్నారు. ఎందుకు 6.5? ఇందాక మనం ఏమనుకున్నా 6.5 లోపలే ఉండాలని డయాబెటాలజిస్ట్ చెప్తున్నారు, అండ్ ఒక అమెరికన్ డయాబెటాలజిస్ట్ అసోసియేషన్. వీళ్ళు ఏం చెప్తున్నారు, లేదు 6.5 లోపల ఉండొద్దు, ఎందుకంటే ఒక కేటగిరీ ఆఫ్ రోగాలలో, ఒక కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లో, అంటే ఎస్పెషల్లీ హార్ట్ డిసీజు డయాబెటీస్ రెండు కలిపి ఉన్న వాళ్ళలో 6.5 కంటే తక్కువ ఉన్న వాళ్ళలో ముగ్గురిలో ఒకటి చనిపోతుంది, అంటే 33% మార్టాలిటీ ఉంది. హైపోగ్లైసిమియా వలన వస్తుందో సడన్ కార్డియాక్ డెత్ వల్ల వస్తుందో మాకు తెలియదు, కానీ వీళ్ళు 1:3లో చనిపోతున్నారు. అందుకని అకార్డ్ అనే ట్రయల్ చేశారు. ఆ ట్రయల్ ప్రకారంగా వాళ్ళు ఆ ట్రయల్ని అబార్ట్ కూడా చేశారు, మధ్యలో ఆపేయవలసి వచ్చింది. ఎందుకనంటే ఇంటెన్స్ గ్లూకోజ్ లోవరింగ్ వలన మీకు ఏమైనా బెనిఫిట్ ఉందా అని చూస్తే లేదు అని చెప్తున్నారు. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఎండోక్రినాలజిస్ట్కి డయాబెటాలజిస్ట్కి విరుద్ధంగా గైడ్ లైన్స్ ఇస్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, 6.5 కంటే తక్కువ ఉండకూడదు, వీళ్ళేమో 6.5 కానీ 5.5 కంటే తక్కువ ఉండాలంటున్నారు, వీళ్ళేమో 7 నుంచి 8 ఉండాలంటున్నారు. ఇంకొక ఆర్గనైజేషన్ అమెరికన్ జీరియాట్రిక్ అసోసియేషన్, వాళ్ళు వెటరన్స్ అఫేర్స్ డయాబెటిక్ ట్రయల్ అని ఒకటి చేశారు. అలా చాలా స్టడీస్ చేశారు, దాదాపు 150 క్లినికల్ ట్రయల్స్ చేశారు. మొత్తం ఈ 4 సంస్థలు కలిస్తే 1.7 క్రోర్ అంటే 1.7 క్రోర్ పీపుల్ని ఇన్వెస్టిగేట్ చేశారు. చేసి వాళ్ళు డిఫరెంట్ స్టాండర్డ్స్ చెప్తున్నారు. అమెరికన్ వెటరన్స్ అఫేర్స్ డయాబెటిక్ అసోసియేషన్తో పాటు అమెరికన్ జీరియాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారు, లేదురే బాబు మా ఏజ్ గ్రూప్లో 50 to 78 age గ్రూప్లో ఉన్న వాళ్ళని మేము అనలైజ్ చేస్తే వాళ్ళకేంటి 7కి HbA1c 7 కంటే తక్కువ వస్తేనే హైపోగ్లైసీమియా, మరీ కావాలని మీరు 6.5 లోపలికి తీసుకురావాలని పుష్ చేస్తే అలాంటి వాళ్ళు హైపోగ్లైసీమియాతో చనిపోతున్నారంట కూడా.
వీళ్ళకి మాత్రం 8.5 నుంచి 9.5 ఉన్నా ప్రాబ్లం లేదు, చాలా హాయిగా ఉన్నారు వాళ్ళు అని అంటున్నారు. సో క్వశ్చన్ ఏంటంటే అసలు ఎవరి ప్రకారంగా మీరు డయాబెటిక్ ఉన్నారు ఈరోజు? అమెరికన్ ఎండోక్రైనాలజిస్ట్ ప్రకారంగానా, అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ప్రకారంగా, అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్ ప్రకారంగా, లేకపోతే అమెరికన్ జీరియాట్రిక్ అసోసియేషన్ ప్రకారంగానా? ఎందుకంటే వీళ్ళు ఇంత డేటా జనరేట్ చేశారు, గత 50 సంవత్సరాలుగా వాళ్ళ దగ్గర డేటా ఉంది, అదంతా అనలైజ్ చేశారు. దాదాపు 17 మిలియన్ల అమెరికన్ల మీద వాళ్ళు టెస్టులు చేశారు. 750 క్లినికల్ ట్రయల్స్ చేసిన తర్వాత 4 డిఫరెంట్ స్టాండర్డ్స్ చెప్తున్నారు. అదే మన ఇండియాలో కూడా ట్రయల్ చేశారు, 16 క్లినికల్ ట్రయల్స్ చేశారు, 2000 మాత్రమే పేషెంట్స్ని రిక్రూట్ చేశారు 16 ట్రయల్స్లో. దాని ప్రకారంగా 5.5 లోపల ఉండాలని చెప్తున్నారు. క్వశ్చన్ ఏంటంటే ఇది 2000 మందిలో చేసిన ట్రయల్ అసలు మొత్తం 150 కోట్ల మందికి వర్తిస్తుందా? మరి అమెరికన్స్ 17 మిలియన్లు అంటే 1.7 క్రోర్ పీపుల్లో చేసిన డేటాని మనం ఎలానే యూజ్ చేసుకోవచ్చా? వాళ్ళు ఏ కేటగిరీస్ అంటే వాళ్ళకి ఎందుకు ఇలా డిఫరెంట్ వాల్యూస్ వచ్చినాయి? ఇది ఒక జెన్యున్ క్వశ్చన్ కదా.
అవును.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే వాతపిత్త కఫాలే. మెయిన్ దాన్ని యానిమల్ మోడల్స్లో వాతపిత్త కఫాల్ని మనం మోడల్స్ క్రియేట్ చేసి అసలు ఎందుకు మన ఋషులు ఇంత అంటే త్రికాల బాధ్యులు కదా వాళ్ళు, త్రికాల దర్శులు వాళ్ళు, అంటే వాళ్ళకి 3 కాలాలు భూత భవిష్యత్ వర్తమానాలు అలా కళ్ళ ముందు కనబడతాయట వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఇన్ని తెలిసి అంటే అలా అని వాతపిత్త కఫాలు మాత్రమే వాళ్ళు చర్చించారంటే లేదు. రసరత్న సముచ్చయము, రసరత్నాకరం, రసేంద్ర సార సంగ్రహం, రకరకాల 2700 గ్రంథాలు ఉన్నాయి ఏం కెమికల్స్ మీద. దాని ప్రకారం ఏం చెప్తున్నారు? అశీతిశ్చత్వ లాక్ష రసామృతం స్వాస్థ్యత్తి విధీయతే. అంటే వాతపిత్త కఫాల యొక్క సమత్వమే కాదురా, ఈ బాడీలో 84 లక్షల కెమికల్స్ ఉన్నాయి, వాటికి చాలా కెమిస్ట్రీ ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు. జలజ నవలాక్షాన్ని, స్థావర వింశతి లాక్షాన్ని, ఘృత చతురస్ర లాక్షాన్ని అనుకుంటూ, అంటే వాటర్ సాల్యుబుల్ 9 లక్షలు ఉన్నాయి, 20 లక్షల కెమికల్స్ అసలు దేనిలోనూ రియాక్ట్ కావు, 4 లక్షలు ఆయిల్లోనే సాల్యుబుల్ అని చెప్పి సాల్యుబిలిటీ ప్రొఫైల్ కూడా ఇచ్చారు. చాలా అడ్వాన్స్ కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ చెప్పి ఉన్నారు వాళ్ళు. సో ఆ యొక్క పద్ధతిలో వాతపిత్త కఫాల్ని యానిమల్ మోడల్స్ క్రియేట్ చేసి మేము చూసింది ఏంటయ్యా అంటే వాతం వలన చలత్వము. అంటే లాస్ట్ టైం కూడా ఎక్స్పెరిమెంట్స్ గురించి చెప్పాను నేను. అంటే ఎలక్ట్రోఫిజియోలాజికల్ ప్రాపర్టీస్ మన బాడీలో ఏవైతే ప్రతి సెన్స్ ఆర్గన్లో సెన్సరీ లెవెల్లో ఒక ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అవుతుందో దానికి డిఫరెంట్ ప్యాటర్న్స్లో వాతపిత్త కఫాలు ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అవుతుంది. సో ఫస్ట్ టైం వాతపిత్త కఫాలు ఉంటాయని ప్రూవ్ చేశాం మనం ప్రపంచంలోని. ఉంటాయని ఎలా ప్రూవ్ చేసామంటే ఎలక్ట్రిక్ ప్యాటర్న్, వాతం వలన ఎలక్ట్రిక్ ప్యాటర్న్ అంటే అతిగా చలిస్తోంది, హైపర్ యాక్టివ్ అవుతోంది ఆ particular tissue, hyper excitable tissue అనమాట. అది అంటే ఏంటి, అతిగా ఏదైతే పనిచేస్తుంది అనుకోండి, ఎవరైనా అతిగా పనిచేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్, అవసరం లేకుండా తిరుగుతున్నారు అనుకోండి, అంటే జల్దీ ఆకలిస్తుందా లేదా?
అతిగా పనిచేస్తున్నాడు కాబట్టి వాడి ఎనర్జీ అతిగా యూజ్ అయిపోయి వాడికి ఎక్కువ గ్లూకోజ్ కావాలి. అప్పుడు ఏం చేస్తుంది బ్రెయిన్, వీడికి ఎక్కువ గ్లూకోజ్ తినేస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఎక్కువ బ్లడ్ గ్లూకోజ్ పెంచే పద్ధతిలో బాడీని ఇన్స్ట్రక్ట్ చేస్తుంది. అప్పుడు మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది, పెరగాలి. అలా ఉంటేనే వాతంలో ఎక్కువ గ్లూకోజ్ ఉంటేనే ఆ వాతం టిష్యూ నార్మలైజ్ అవుతుంది, లేకపోతే ఏమవుతుందంటే చనిపోతుంది అది. సో అమెరికన్ జీరియాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారు, 8.5 నుంచి 9.5 HbA1c ఉంది అంటే 9.5 HbA1c అంటే ఏంటంటే 250 యావరేజ్ అనమాట. అంటే 100, ఒకవేళ 100 ఫాస్టింగ్ ఉంటే 400 వరకు మీకు పోస్ట్ లంచ్ ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. మన దగ్గర 160 వస్తే టెన్షన్ పడిపోతాం కదా, అలాంటి టెన్షన్ పడద్దని కాదు. నేనేమంటున్నానంటే వాతము వలన చలత్వము, చలత్వం వలన గ్లూకోజ్, గ్లూకోజ్ నుంచి వచ్చిన ఎనర్జీ అతిగా ఖర్చు కావడం వలన గ్లూకోజ్ డిపెండెన్సీ వాతంలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి బాడీ ఒక పద్ధతిలో బ్లడ్ గ్లూకోజ్ని పెంచుకొని అది నార్మల్గా ఉంటుంది. అది డయాబెటీస్ కాదు, ఆయుర్వేదంలో మధుమేహం కాదు, ఇది వాత ప్రమేహము అని చెప్పి మన వాళ్ళు ఆల్రెడీ క్లాసిఫై చేశారు. ప్రమేహము మధుమేహం అని రెండు కండిషన్స్ ఉన్నాయండి. మధుమేహం అంటే డయాబెటీస్ అని అనుకుందాం. ప్రమేహం అంటే ఏంటంటే బ్లడ్ గ్లూకోజ్ పెరిగింది కానీ అది డయాబెటీస్ కాదు, మధుమేహం కాదు అని చెప్పడమే కదా ప్రమేహం అంటే. అంటే ఏం చెప్తున్నారంటే వాతం వలన చలత్వము, చలత్వం వలన అతిగా ఆ యొక్క అవయవం కానీ ధాతువు కానీ పనిచేయడం వలన గ్లూకోజ్ డిపెండెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి బ్లడ్లో గ్లూకోజ్ దీనివల్ల పెరగడాన్ని మీరు అతిగా తగ్గించద్దు. ఇలాంటి వాళ్ళకి 7 కంటే తక్కువ చేస్తే వీళ్ళు హైపోగ్లైసెమియాతో చనిపోతారు అని చెప్పి మనకు ఆల్రెడీ ఒక సంకేతం ఉంది ఆయుర్వేదంలో. అది నేను చెప్పేది. పిత్తంలో ఏం జరుగుతోంది, మెటబాలిక్ యాక్టివిటీ అతిగా ఉంటుంది. అంటే బాడీ గ్లూకోజ్ని అతిగా ఖర్చు పెడుతోంది. అతిగా ఖర్చు పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బాగా ఎనర్జీ ఉంటుంది. వాళ్ళు అందుకనే కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ ఎలా ఉంటారంటే, మనం డయాబెటీస్ అని వర్గీకరించిన పేషెంట్స్ ఎలా ఉంటారంటే, సార్ నేను చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను, గ్లూకోజ్ లెవెల్స్ మాత్రం ఎక్కువ ఉంటున్నాయి సార్ అంటారు వాళ్ళు. ఎందుకు వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటున్నారు? వాళ్ళకి పిత్తం ఎక్కువ ఉన్నప్పుడు గ్లూకోజ్ అతిగా ఖర్చు అయ్యి గ్లూకోజ్ నుంచి వచ్చిన ఖర్చు అవ్వడం వలన వచ్చేది ఏంటి, ATP, carbon dioxide, water. దానివల్ల ఏటీపీ ఎక్కువ, ఏటీపీ అంటే ఎనర్జీ మాలిక్యూల్ అనమాట. అది ఎక్కువగా ఉండడం వలన వాళ్ళు they feel very energetic. కానీ వాళ్ళకు కూడా గ్లూకోజ్ ఎక్కువ కావాలి, ఎందుకంటే వాళ్ళు they are burning glucose faster. So వాళ్ళు గ్లూకోజ్ ఎక్కువగా బర్న్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ గ్లూకోజ్ కావాలి. అలాంటి వాళ్ళలో కనుక మీరు కనుక గ్లూకోజ్ తగ్గిస్తే, అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ చెప్పినట్టు వీళ్ళు 6.5 కంటే తక్కువ వీళ్ళ గ్లూకోజ్ అయితే కనుక వాళ్ళకి సడన్ కార్డియాక్ డెత్ వచ్చే ప్రమాదం ఉంది. వాళ్ళు వాళ్ళ ట్రయల్లో కూడా అదే చెప్తున్నారు, మాకెందుకో తెలీదు, ముగ్గురులో ఒకడికి heart patient, heart and diabetes, heart problem and diabetes రెండు కలిపి ఉన్న వాళ్ళలో ముగ్గురులో ఒకళ్ళు గ్లూకోజ్ 6.5 కంటే తగ్గించడంలో చనిపోయారట వాళ్ళు. అందుకని ఆ క్లినికల్ ట్రయల్ని కూడా అబార్ట్ చేశారు. సో పిత్తంలో ఏం జరుగుతుంది, గ్లూకోజ్ అతిగా ఖర్చు అవ్వడం వల్ల ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి లెథార్జీ అనేది ఉండదు. డయాబెటీస్లో బాగా అలసట ఉంటుంది వీళ్ళకి, అలసిపోవడం, చాలా నీరసంగా ఉంది, ఏ పని చేయాలని ఉండకపోవడం. వీళ్ళకి అలా ఉండదు, ఏది పడితే చేయగలుగుతారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు అదే ఘర్మే గుసుకే మారింగే అని అంటుంటారు చూడండి. అంటే పిత్తం ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా ఎనర్జీ ఉంటుంది, వాళ్ళు అన్ని పనులు ఒకటేసారి చేయగలరు, వాళ్ళకి ఎనర్జీ చేసే ఎనర్జీ ఉంటుంది. కానీ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు? అతిగా గ్లూకోజ్ ఖర్చు పెడుతుంది కాబట్టి ఒక మాలిక్యులర్ పాత్వే ద్వారా, అంటే సెల్లో, అంటే మేము సైంటిఫిక్గా ప్రూవ్ ఏం చేసామంటే సెల్ లోపల ఏటీపీ ఎక్కువ ఉంటే గ్లూకగాన్ అని, ఇన్క్రిటిన్ అని ఎక్కువ ఆ హార్మోన్స్ క్రియేట్ అవుతాయి. గ్లూకగాన్ వలన మన బాడీలో ఉన్న దాన్ని గ్లూకోనియోజెనిసిస్ అంటాం. అంటే గ్లూకోజ్ వేరే పిండి పదార్థాల ఇతర పదార్థాల నుంచి, అంటే ప్రోటీన్స్ నుంచి, ఫ్యాట్ నుంచి గ్లూకోజ్ తయారు చేసుకుని బాడీలో గ్లూకోజ్ ఎక్కువ లెవెల్ మెయింటైన్ చేస్తుంది. ఇలాంటి వాళ్ళకి యాక్చువల్లీ గ్లూకోజ్ ఎక్కువ కావాలి. సో వాళ్ళు కూడా అరౌండ్ 7 to 8 maintain చేయాలి. వీళ్ళు 6.5 కంటే తక్కువ ఉండకూడదు. కఫతత్వంలో ఏం జరుగుతుంది? కఫం అంటే ఎలక్ట్రికల్ యాక్టివిటీ చాలా తక్కువగా జరుగుతుంది. మేము చేసిన ఎక్స్పెరిమెంట్స్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ తక్కువ ఉండడం వలన గ్లూకోజ్ తక్కువగా మెటబలైజ్ అవుతుంది, వాళ్ళు యూజ్ చేసే ఎనర్జీ కూడా తక్కువే. ఇలాంటి వాళ్ళకి ఎండోక్రైనాలజిస్ట్ కానీ డయాబెటిక్ అసోసియేషన్ రూల్స్ వర్తిస్తాయి. మీకు అర్థమైంది ఇప్పుడు చూడండి. అంటే వాత పిత్త కఫాల యొక్క ప్రపోర్షన్స్ కానీ వాటి యొక్క క్వాంటిటీ మన బాడీలో ఏ అవయవంలో ఎంత ఉన్నాయో తెలియకపోతే అసలు వాళ్ళు ప్రమేహమా మధుమేహమా మనం డిసైడ్ చేయలేం. మళ్ళీ ప్రమేహంలో వాత ప్రమేహమా, పిత్త ప్రమేహమా, కఫ ప్రమేహమా, అంటే 10 రకాల వాతాలు, 6 రకాల కఫాలు, 4 రకాల సారీ 6 రకాల పిత్త ప్రమేహాలు, 4 రకాల కఫ ప్రమేహాలు మన వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. అంటే 20 రకాల ప్రమేహాలలో, అంటే ప్రమేహం అంటే ఏంటంటే ఇందాక చెప్పిన గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, కానీ that should not be construed as diabetes అని చెప్తున్నారు. సో కాబట్టి డయాబెటీసా కాదా నిర్ధారణ చేసుకోవాలంటే ఓన్లీ బ్లడ్ గ్లూకోజ్ సరిపోదు. అఫ్కోర్స్ దాంతోపాటు ఇన్సులిన్ సెన్సిటివిటీ అని చెప్పి గ్లూకగాన్, ఇన్క్రిటిన్ ప్రాపర్టీస్ ఎన్ని అనలైజ్ చేస్తున్నారు. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏది మిస్ అవుతున్నారు ఈరోజు అలోపతిలో అని అంటే, సెల్ లోపలికి మనం పంపిస్తాం ఒక మెట్ఫార్మిన్ కానీ సల్ఫోనిల్యూరియాస్ ఈ డ్రగ్స్ ఇవ్వడం వలన గ్లూకోజ్ బ్లడ్లో ఉన్నది సెల్లోకి పంపిస్తున్నాం. కానీ సెల్లులో కనుక గ్లూకోజ్ ఖర్చు కాలేదనుకోండి, అక్కడ సెల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి గ్లూకోజ్ వల్ల, ఏది ఒకళ్ళు ఖర్చు కాకపోతే నిజంగా. సో సెల్లో ఖర్చు అయ్యే వ్యవస్థ దేనిలో ఉంది? మైటోకాండ్రియా అనే వ్యవస్థ కరెక్ట్గా ఉంటే సెల్లో గ్లూకోజ్ ఖర్చు అవుతుంది. అది ఖర్చు కాని తత్వం కదా డయాబెటీస్. మరి మైటోకాండ్రియల్ యాక్టివిటీ కరెక్ట్గా ఉందా, లేకపోతే అది సరిగా అంటే అది ఏమంటారు మందగతిలో ఉందా, లేకపోతే పిత్తగతిలో ఉందా, వాతగతిలో ఉందా తెలియకుండా మనం కనుక డయాబెటీసా ప్రమేహం అని మనం నిర్ణయించలేం. కాబట్టి మా ఎక్స్పెరిమెంట్, మా రెట్రో అనాలిసిస్లో ఏం చేస్తారంటే చాలామంది రిఫ్రాక్టరీ డయాబెటీస్ అనే పేషెంట్స్ వస్తూ ఉంటారు. రిఫ్రాక్టరీ డయాబెటీస్ అంటే minimum 4 classes of allopathy drugs ఇస్తూ ఇన్సులిన్తో కూడా గ్లూకోజ్ కంట్రోల్ కాని వాళ్ళని రిఫ్రాక్టరీ డయాబెటీస్ అంటాం. అలాంటి పేషెంట్సే మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళని మనం వాత ప్రమేహం వాళ్ళని మనం యూజువల్లీ కేటగరైజ్ అంటే వీళ్ళు వాత ప్రమేహమో లేకపోతే పిత్త ప్రమేహమో లేకపోతే కఫ ప్రమేహమో లేకపోతే మిక్స్డ్, ఈ మూడు కలిపి ప్రభావం ఇంకోటి ఉండొచ్చు. సో ఆ యొక్క వాత పిత్త కఫ ప్రమాణాలు, I mean ఆ ప్రపోర్షన్స్ డిఫరెంట్ ఆర్గన్స్లో ఎలా ఉన్నాయో ఈ డాక్టర్ పాలి వల్ల తెలుసుకుంటూ, నాడీ పరీక్ష వల్ల కూడా తెలుసుకుంటూ, చాలామంది పేషెంట్స్కి మేము ఏం చెప్తాం, బాబు మీకు చాలా ఫేమస్ పీపుల్ అంటే నాకు వాళ్ళ పేర్లు మెన్షన్ చేయకూడదు కాబట్టి చేయట్లేదు. వాళ్ళకు ఒక ఆయన వచ్చారు, చాలా పెద్ద ఆయన, చాలా ఇన్ఫ్లుయెన్షియల్, వెరీ రెవర్డ్. ఆయనకి 10.6 ఉండింది. అలా కాదండి, మీరు పిత్త ప్రమేహానికి చెందినవారు కాబట్టి మీరు బాగా స్వీట్లు తినండి అని. అదేంటంటే డయాబెటీస్ కదండి, మీకు డయాబెటీస్ లేదండి, దీన్ని ప్రమేహం అంటారు, బాగా స్వీట్లు తినండి అంటే ఎంత తినచ్చండి, మీరు మినిమం పావు కిలో తినండి అని చెప్పాం ఎవ్రీడే. అలా చేసిన తర్వాత 4 నెలల తర్వాత అఫ్కోర్స్ మన మందులు పిత్తాన్ని బ్యాలెన్స్ చేసే మందులు, ఇలానే పిత్తానికి తీపే శమనం అన్నమాట. సో తీపి ఇవ్వడంతో ఆయనది 7.6కి వచ్చింది 4 నెలల్లో. ఇలా అంటే ఇది అద్భుతం కాదు, ఇది మిరకల్ కాదు. ఇది ఏంటంటే వాతపిత్త కఫ కోణాలు తెలియకుండా, ఈ కోణాలు తెలియడంతో మనము రోగాన్ని సరికొత్తగా అనలైజ్ చేయడమే కాకుండా డయాగ్నోస్ చేస్తూ దానికి అప్రాప్రియేట్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం వల్ల సరైన మూలికలు.
ఎస్, డయాబెటీస్ అనగానే ఈ రోజుల్లో ఫస్ట్ ఫుడ్ మానేయడం, అది మానేయడం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ వాతానికి మీరు వాతం ఉండడం వలన ఫుడ్ మానేశారనుకోండి, ఇంకా వాతం పెరుగుతుంది.
సో అవును.
దాంతో ఇంకా చాలామంది అంటే నేను ఏమి తినట్లేదు సార్, ఓన్లీ గడ్డి తింటున్నాను, దాంతో కూడా బాడీ వెయిట్ ఎలా పెరుగుతుంది. గడ్డి అంటే గ్రాస్ అనమాట, గ్రాస్ ఈటర్స్ని కొంతమంది వాళ్ళకి విసుగొచ్చేసి ఆ మాటలు వాడుతుంటారు. ఓన్లీ ఆకులు అలమందలు తిన్నా నా బాడీ వెయిట్ పెరుగుతుంది, ఎందుకంటే మీ బాడీలో ఆల్రెడీ వాతం ఉంది. వాతం వల్ల ఏం చేస్తుంది, ఆ చలత్వం వలన దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మన బాడీలో అవసరం లేనిదంతా అక్యుములేట్ చేసుకుంటూ ఉంటుంది, బైండ్ అయిపోయి అదంతా బాడీ నుంచి వెళ్లకుండా వాళ్ళ బాడీ మాస్ కూడా పెరుగుతుంది. కాబట్టి దానివల్ల కూడా షుగర్ పెరిగే ఛాన్స్ ఉంటాయి.
ఎస్,
సో అందుకని వాత పిత్త కఫాల యొక్క నిర్ధారణ చేయకుండా నన్ను అడిగితే మంచినీళ్ళు కూడా తాగలేము మనం రియల్లీ.
ష్యూర్ సార్, చాలా చాలా thanks sir.
ఇలా అండి.
ఎన్నో చక్కనైనటువంటి విశేషాలు తెలియజేశారు. ముఖ్యంగా డయాబెటీస్కు సంబంధించి చక్కనైన అవగాహన కల్పించారు. ధన్యవాదాలు సార్.
Thank you అండి.
ఇది వాటి ఆరోగ్య ధర్మం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.